మా శ్రీవారు లుంగి కట్టుకోరు, చూడలేక నేనే కప్పుతున్నాను. ఏంటి రోగం అనుకుంటున్నారా? బద్ధకం అనే జబ్బు ఉందండి ఆయనకి. పాప మళ్ళీ ఏం అవసరం వచ్చిందో. ఆయనకు అవసరమైతే నన్ను పిలవరు నోటితోటి, ఇలా ఏదో ఒకటి దగ్గరలో వస్తువు కింద పడేసి ఇలా పిలుస్తుంటారు అనమాట. చెప్పండి ఏంటో.
దూరదే.
ఆ దురద ఎక్కడో చెప్పండి.
గోకే.
ఎక్కడో చెప్తే గోకి సావచ్చు, అది చెప్పరు. అది కూడా నేనే వెతుక్కొని గోకాలి. అబ్బబ్బా, ఫోన్ పక్కనే ఉంది కదా, నాకు తీయొచ్చు కదా. వంట చేసుకుందని వచ్చి నేనే ఫోన్ తీయాలి. చెప్పప్పి. సరే చెప్తాను అయ్యగారికి. అప్పిగడు ఫోన్ చేశాడు, కొబ్బరి తోట డబ్బులు ఇస్తాడంట. మీరు వెళ్తే 50, వాడు వస్తే 25 అంట. వాళ్ళే తెచ్చేయమంటారు. ఇలా జీవితం మొత్తం సర్వనాశనం చేస్తున్నాడండి. ఇంత నా వల్ల కావట్లేదు. అబ్బా, నన్ను ఉండనివ్వరు కదండి మీరు. మళ్ళీ ఏం అవసరం వచ్చిందండి? బద్దకసలు పోటీ జరుగుతుందా? కోటి రూపాయలు నగదు బహుమతి. మీరు వెళ్ళండి, దీంట్లో అయినా డబ్బులు సంపాదించండి. ఎలాగో కౌలు డబ్బులు లేవు, ఇంట్లో సంపాదించండి. అప్లై చేయమంటారా? సరే సరే, కోటి రూపాయలు.
3 days later.
బద్దకస్తుల పోటీలో మీరే ఫస్ట్ వచ్చారండి. కంగ్రాచులేషన్స్, కంగ్రాచులేషన్స్ అండి. అవును, మీరు అసలు పోటీకే వెళ్ళలేదు కదా, మీకెలా ఫస్ట్ ప్రైజ్ వచ్చింది? హలో, 100 మంది అప్లై చేశారంట బద్దకస్తుల పోటీలో. 99 మంది వెళ్ళారంట, మీరొక్కరే వెళ్ళలేదంట. అందుకే పోటీకి కూడా రాలేంత బద్ధకమని మీకే ఫస్ట్ ప్రైజ్ కోటి రూపాయలు ఇచ్చారండి.
ఇంటికి పంపిస్తారా? ఇంటికి పంపిస్తారా?
కోటి రూపాయలు వస్తున్నా కాలు కదపలేని మహానుభావులండి. అందుకే బద్దకస్తుల పోటీలో ఫస్ట్ ప్రైజ్.